రోజు యాన్యువల్ ప్రెస్ మీట్ సత్యసాయి డిస్ట్రిక్ట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన క్రైమ్ ట్రెండ్ ఎలా ఉంది, అచీవ్మెంట్స్ ఏమేమి చేస్తాము, రాబోతున్న రోజుల్లో ఏ విధమైన పోలీసింగ్ రెండు వేల ఇరవై ఆరులో కొత్త సంవత్సరంలో ఏ విధమైన పోలీసింగ్ చేస్తామన్న ఒక ఐడియాని మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాము. ఫస్ట్ మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో మన కంప్లీట్ అవుతున్న సంవత్సరంలో ఏ విధమైన క్రైమ్స్ జరిగింది అనేది ఒక ఐడియా కోసం మీ అందరి ముందు. ఓవరాల్ క్రైమ్ చూసామంటే టూ పర్సెంటేజ్, అంటే ఇది ఎలాగా క్యాల్కులేట్ చేస్తామంటే based on the F I R రిజిస్ట్రేషన్ని బట్టి మనం క్యాల్కులేట్ చేసుకుంటాము. సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పోల్చుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదులో టూ పర్సెంటేజ్ క్రైమ్ అనేది సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఇంక్రీజ్ అయింది. దీంట్లో మెయిన్గా ఇంక్రీ ఫస్ట్ ఎక్కడ తగ్గుముఖం ఉందంటే మనకి బాడీలీ అఫెన్స్ అంటే మర్డర్ కానీ గ్రీవియస్ హర్ట్ల కానీ కొన్ని ఓవరాల్ చూసినప్పుడు మనకి సింపుల్ హర్ట్, ఆ తర్వాత అటెంప్ట్ మర్డర్ అన్ని కలిపి చూస్తున్నప్పుడు బాడీలీ అఫెన్స్లో కొన్ని మనకు తగ్గింది. అదేవిధంగా కిడ్నాపింగ్స్లో కూడా తగ్గింది. అదేవిధంగా సైబర్ క్రైమ్లో కూడా తగ్గింది. సో కొన్ని ఏరియాస్లో కొన్ని క్రైమ్ ఇంక్రీజ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్లో కొన్ని ఇంక్రీజ్ కొన్ని పెరిగింది పర్సంటేజ్. అదేవిధంగా ప్రాపర్టీ అఫెన్సెస్లో కొన్ని కొన్ని కొంచెం అన్ని కూడా పెద్ద వేరియేషన్స్ ఏం లేదు, కొన్ని కొన్ని క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్లో మాత్రం కొన్ని ఎక్కువ పెరిగింది. రిమైనింగ్ ఆల్ క్రైమ్స్లో కూడా తక్కువ, అంటే ఇంక్రీజ్ అనేది తక్కువ ఉంది. For example one percentage two percentage అలాగా ఉంది. సో అదేవిధంగా ఈ ఎకనామిక్ అఫెన్సెస్ అంటాము, అంటే చీటింగ్ అండ్ ఫ్రాడ్ కేసెస్లో కూడా కొంచెం పెరిగ పెరిగింది క్రైమ్ రిజిస్ట్రేషన్ అనేది. ఫస్ట్ మనకి ఓవరాల్ బాడీలీ అఫెన్సెస్ వరకు వచ్చినప్పుడు ఈ murder, rioting, kidnappings, grievous hurt, simple hurt, attempt murder, అంటే మేము పోలీస్ సైడ్ నుంచి మేము రిజిస్టర్ చేస్తున్న సెక్షన్స్ వారీగా డివైడ్ చేస్తున్నప్పుడు పాయింట్ సెవెన్ నైన్ పర్సెంటేజ్ అనేది ఇంక్రీజ్ ఉంది అన్ని కంపైల్ చేసినప్పుడు. క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్కి వచ్చినప్పుడు మనకి డౌరీ డెత్, రేప్, కిడ్నాప్ ఇది మూడు కూడా బాగా తగ్గింది యాక్చువల్లీ. కానీ మనకు పాక్సో కేసు, హరాస్మెంట్ సంబంధించిన కేసెస్ పెరిగింది. ఇప్పుడు పాక్సో కేసెస్లో కూడా ఒక ఇరవై ఐదు కేసెస్ వరకు మనకు పెరిగింది. మెయిన్ ఇరవై ఐదు కేసులు కొన్ని మనము దాంట్లో ఇన్డెప్త్ లోతుగా వెళ్ళి చూసినప్పుడు దాంట్లో ఎలోపింగ్ అంటే ఇతరు కూడా ఇష్టపడి పారిపోయిన తర్వాత ఏజ్ తక్కువ ఉండడం వల్ల రిజిస్టర్ అయిన కేసెస్ కొన్ని ఎక్కువ ఉంది. అంటే మనకి రీసెంట్ టైమ్స్లో ఇస్తున్న అవేర్నెస్ పరంగా కూడా ఉండొచ్చు. సో వేరియస్ రీజన్స్ వల్ల పాక్సో కేసు అనేది కొన్ని ఇంక్రీజ్ ఉంది. అదేవిధంగా హరాస్మెంట్ హరాస్మెంట్ పరంగా కూడా మనం Kadiri Kadiri sub Kadiri police station, Kadiri town, Hindupuram town, Dharmavaram town, ఈ మూడు పోలీస్ స్టేషన్స్లో కూడా కొంచెం హరాస్మెంట్ రిలేటెడ్ అయిన కేసెస్ ఎక్కువ ఉంది. దీంట్లో కౌంటర్ కేసు ఇచ్చిన కేసెస్ కొన్ని ఎక్కువ ఉన్నట్టు కొంచెం లోతుగా వెళ్ళినప్పుడు అనిపిస్తుంది. ఎస్పెషలీ ఈ కదిరి టౌన్ కానీ తర్వాత మనకి ధర్మవరం టౌన్లో కానీ కొన్ని అదర్ స్టేట్స్ నుంచి వచ్చి ఈ ఆ, మనం శారీ అంటే వీవింగ్ దీనికి సంబంధించిన కొన్ని ఇన్ఫ్లో అదర్ స్టేట్స్ నుంచి కొన్ని ఎక్కువ ఉండడము, దాని రిజిస్టర్ పరంగా రిజిస్టర్ అయిన కేసెస్ కూడా ఎక్కువ ఉంది. ఎస్పెషల్లీ హిందూపూర్ కూడా కొన్ని కర్ణాటక రిలేటెడ్ ఇన్ఫ్లో కొన్ని రావడం వల్ల కూడా ఈ మ్యారేజ్ రిలేటెడ్ అంటే మ్యాట్రిమోనియల్ రిలేటెడ్ కేసెస్ కూడా కొన్ని పెరిగింది. దీనివల్ల మన క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్లో ఇరవై ఆరు పర్సెంటేజ్ ఇంక్రీజ్ ఉంది. సో దీనిలో కొంచెం మనం కొంచెం అంటే మన కౌన్సిలింగ్ తర్వాత ఒక వన్ ఆర్ టూ కౌన్సిలింగ్ తర్వాత కొంచెం మనం రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్స్ కూడా కొన్ని ఫ్రీగా చేయడం వన్ ఆఫ్ the reason. రెండవది మనకు అదర్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ ధర్మవరం అనేది ఈ శారీ అంటే వీవింగ్ రిలేటెడ్గా రావడము, హిందూపూర్లో కూడా అదర్ వర్క్ పరంగా ఇక్కడ ఉన్న వాళ్ళు బయటికి కర్ణాటకకి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఫ్యామిలీ మధ్యలో డిస్ప్యూట్స్ ఉండడము, ఆ, ఇలాగా కొంచెం రీజన్స్ వల్ల ఈ క్రైమ్ అనేది ఇంక్రీజ్ అయింది ఉమెన్ రిలేటెడ్ అఫెన్స్లో. తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్లో అంటే హౌస్ బ్రేకింగ్ బై నైట్ అంటాము, హౌస్ బ్రేకింగ్ బై డే అంటాము, నార్మల్ థెఫ్ట్, ఇది అన్ని కూడా కలిపి మనం చూసామంటే on an average one point seven percentage దాంట్లో ఇంక్రీజ్ ఉంది. ఇది లాస్ట్ కొన్ని నెలల్లో కూడా మనము డిటెక్ట్ అయిన కేసెస్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బైక్ మనం అఫెండర్స్ని డిటెక్ట్ చేసిన తర్వాత మన కేసెస్ ఇంకా ఎక్కువ డిటెక్ట్ అవ్వడం అనేది, అదేవిధంగా ఈ హెచ్బి బై నైట్ కూడా డిటెక్షన్ ఎక్కువ అవడం వల్ల ఈ కేసెస్ ఇంక్రీజ్ అవడం జరిగింది. డిటెక్షన్ వల్ల కూడా కొన్ని పెరిగింది, వన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ తక్కువ పెరిగింది. రోడ్ యాక్సిడెంట్స్లో మనము పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంటేజ్ తగ్గించగలిగాము. ఇందులో ఫ్యాటల్, నాన్ ఫ్యాటల్లో ఫ్యాటల్లో మనం almost seven point five four percentage తగ్గించగలిగాము. Non ఫ్యాటల్లో almost మనకి సెవెన్ పర్సెంటేజ్ పెరిగింది. సో ఓవరాల్ ఒక పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మనం యాక్సిడెంట్ని తగ్గించగలిగాము. అదేవిధంగా సైబర్ క్రైమ్ కూడా మనకి ఫోర్ పర్సెంటేజ్ తగ్గింది. అంటే